నమస్తే, welcome to speed news. నేను రమణ.
నేను అనిల్. ఈ గవర్నెన్స్ డిజిటలైజేషన్లో ఎస్తోనియా సహకారం తీసుకుంటామని మంత్రి శ్రీధర్బాబు అన్నారు. ఈ గవర్నెన్స్ హెల్త్ రికార్డుల డిజిటలైజేషన్లో ప్రపంచంలోనే అద్భుత ప్రగతి సాధించిన ఎస్తోనియా సహకారం తీసుకుంటామని శ్రీధర్బాబు వెల్లడించారు. ఈ రెండు రంగాల్లో ఎస్తోనియా దేశం అగ్రగామిగా ఎదగడం అబ్బురపరుస్తుందని ఆయన ప్రశంసించారు. ఎస్తోనియా రాయబారి మ్యారియల్ లూప్ను సచివాలయంలో కలిసిన వాణిజ్య ప్రతినిధులతో చర్చించారు. వీరిలో ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ, కృత్రిమ మేధ, రోబోటిక్స్, ఆరోగ్య రంగాల ప్రతినిధులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ప్రజల ఆరోగ్య రికార్డుల డిజిటలైజేషన్లో ఇంకా ప్రథమ దశలోనే ఉందని, 100% ప్రగతి సాధించిన ఎస్తోనియా తమకు సాంకేతిక సహకారం అందించాలని శ్రీధర్బాబు కోరారు.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం బలందర్ రేవులో విహెచ్పి బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో వశిష్ఠ గోదావరికి అఖండ హారతిచ్చారు. పవిత్ర నదుల సంరక్షణ, సనాతన ధర్మ పరిరక్షణ దీక్ష కార్యక్రమంలో భాగంగా చేపట్టినటువంటి పూజా కార్యక్రమంలో భక్తులు అశేషంగా పాల్గొన్నారు. కాశీలో గంగాహారతి తరహాలో గోదావరి మాతకు వేద పండితులు హారతులు సమర్పించారు. అంతకుముందు వలందర్ రేవులో గణపతి యాగాన్ని నిర్వహించారు. ఇక్కడి నుంచి ప్రతి నెల అమావాస్య రోజున గోదావరి మాతకు హారతి సమర్పిస్తామని పండితులు వెల్లడించారు.
కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామికి భక్తులు హుండీలో సమర్పించిన కానుకల నుంచి భారీ ఆదాయం లభించింది. 28 రోజుల్లో 1,52,91,193 రూపాయల ఆదాయం వచ్చినట్లు డిప్యూటీ కమిషనర్ కార్యనిర్వహణాధికారి నల్లం సూర్య చక్రధరరావు వెల్లడించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి, శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి ఆలయ హుండీలతో పాటు అన్నప్రసాదం హుండీలను లెక్కించారు. ఆలయ సిబ్బంది, శ్రీవారి సేవకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కానుకల లెక్కింపును ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధరరావు దగ్గరుండి పరిశీలించారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపైన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి చాలా మంది ఫోన్లు ట్యాప్ చేస్తున్నారన్నారు. వారి ఫోన్లు ట్యాప్ చేస్తూ బ్లాక్ మెయిల్ చేస్తున్నారన్నారు. త్వరలోనే అన్ని ఆధారాలని బయటపెడతానని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు ఆయన. నేను కాంగ్రెస్ పార్టీ నుంచే వచ్చాను, రేవంత్ రెడ్డి గురించి మొత్తం నాకు తెలుసు అంటున్నారు. ఫోన్ ట్యాపింగ్ చేయడం కామన్ అని రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఫోన్ ట్యాపింగ్ చేయడం కామన్ అని మాట్లాడిన రేవంత్ రెడ్డి పైన ఈడీ, సిబిఐ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ నాయకుల ఫోన్లను రేవంత్ రెడ్డి ట్యాప్ చేస్తున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన మంత్రులు, ఎమ్మెల్యేల ఫోన్లను రేవంత్ రెడ్డి ట్యాప్ చేసి వింటున్నారని తీవ్ర విమర్శలు గుప్పించారు.
శ్రావణ మొదటి శుక్రవారం సందర్భంగా భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రధాన ఆలయంలోని సీతాలక్ష్మణ సమేత శ్రీ రామచంద్రస్వామి వారు బంగారు కవచాలతో స్వర్ణాలంకృతంగా భక్తులకు దర్శనమిస్తున్నారు. శ్రీ లక్ష్మీ తాయారు అమ్మవారికి పంచామృతాలతో విశేష అభిషేకం నిర్వహించారు. అనంతరం శ్రీ లక్ష్మీ తాయారు అమ్మవారికి కుంకుమ పూజ నిర్వహించారు. శ్రావణ మాసం సందర్భంగా ప్రతి శుక్రవారం శ్రీ లక్ష్మీ తాయారు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
ప్రకాశం జిల్లా కొండెపికి చేరుకున్నారు ప్రపంచ యాత్రికుడు. వ్యాలీ ఫర్ ఆక్సిజన్ పేరుతో ప్రపంచ పర్యటన చేస్తున్న తమిళనాడు కోయంబత్తూరుకు చెందినటువంటి ముత్తు సెల్వన్ కొండెపి గ్రామానికి చేరుకున్నారు. వైద్యశాలలో బయోమెడికల్ ఇంజనీర్గా పనిచేస్తున్నానని ప్రపంచ యాత్రికుడు ముత్తు సెల్వన్ చెప్పారు. కరోనా సెకండ్ వేవ్లో అనేక మంది ఆక్సిజన్ అందక మరణించారని, అందులో తన ఇద్దరు స్నేహితులు కూడా మరణించారన్నారు. ఆ ఉద్దేశంతోనే సైకిల్పై ర్యాలీ చేస్తున్నారన్నారు. దీంతో స్థానిక Kondepi PS circle inspector Somasekhar ప్రశంసా పత్రాన్ని అందించారు ఆయనకు.
సత్యసాయి జిల్లా పెనుగొండలో చౌడేశ్వరి దేవి జయంతి వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా 1000 మంది మహిళలు బోనాలతో అమ్మవారికి బోనాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పట్టణంలో జ్యోతులు బోనాల ఊరేగింపు డప్పు వాయిద్యాల మధ్య అత్యంత వైభవంగా సాగింది. అత్యంత భక్తి శ్రద్ధలతో చౌడేశ్వరి దేవి అమ్మవారికి పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. ప్రతిసారి లాగే ఈ ఏడాది కూడా అమ్మవారికి అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి జాతరలో చిన్నారులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ సందర్భంగా వేలాదిగా తరలి వచ్చిన భక్తులకు అన్నప్రసాదాలను పంపిణీ చేశారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భారీగా తరలి వచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణం దద్దరిల్లింది.
కుత్బుల్లాపూర్ జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాలో పీసీబీ అధికారుల పర్యవేక్షణ లోపంతో స్థానిక జనావాసాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. చిన్న వర్షం పడితే చాలు నాలాలో కెమికల్ వ్యర్థ రసాయనాలను వదిలేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇక్కడ కెమికల్ మాఫియా. ఇండస్ట్రీలో ప్రొడక్ట్స్ తయారీ అనంతరం మిగిలేటువంటి వ్యర్థాల్ని జేఈటిఎల్ అలాగే రామ్కి వేస్ట్ మేనేజ్మెంట్కి పంపితే లక్షల్లో ఖర్చు అవుతూ ఉంటుంది. అందుకు నాలాల్లో గుట్టుచప్పుడు కాకుండా కెమికల్ మాఫియాతో డంప్ చేయించి చేతులు దులిపేసుకుంటున్నారు వాళ్ళు.
ఇక కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా పరిషత్ సెకండరీ ఉర్దూ మీడియం పాఠశాలలో జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీలు చేశారు. కళాశాల ప్రాంగణం అంతా పరిశీలించారు. ఇక విద్యార్థులను కొన్ని ప్రశ్నలు అడిగారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పలు సూచనలు చేశారు. చదువుకుంటే జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతామని, విద్యతోనే ఆర్థికాభివృద్ధి సాధ్యమన్నారు. విద్యార్థులు తమ విద్యతోనే ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని సూచించారు.
నరసరావుపేట పట్టణంలోని ప్రకాష్ నగర్లో సిబిఐటి స్కూల్ సమీపంలో జరిగిన ఒక హృదయ విదారక ఘటన స్థానిక ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబులోని మానవత్వాన్ని, నాయకత్వ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. తల్లిదండ్రులను, నానమ్మను కోల్పోయి అనాథులుగా మిగిలినటువంటి ఇద్దరు పిల్లలను దత్తత తీసుకుని ఎమ్మెల్యే చదలవాడ మార్గదర్శకుడయ్యారు. ఈ సంఘటన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ప్రవేశపెట్టిన P4 బంగారు కుటుంబం పథకం యొక్క ఆశయాలను అక్షరాలా సాకారం చేసినట్టయింది.
ఇక నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మంత్రి కొలుసు పార్థసారథి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో కలిసి సుపరిపాలన తొలి అడుగు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దేశంలో 4000 రూపాయల పెన్షన్ ఇచ్చే ఏకైక పార్టీ టీడీపీ అని గుర్తు చేశారు. సూపర్ 6 పథకాల్లో భాగంగా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ అందిస్తున్నామన్నారు.
ఖమ్మం జిల్లా తల్లాడ సొసైటీలో యూరియా కష్టాలు రైతులను వెంటాడుతున్నాయి. యూరియా లారీని అడ్డుకుని ధర్నాకు దిగారు వాళ్లంతా. తమ సొసైటీకి కేటాయించిన యూరియా బస్తాల్ని మరో సొసైటీకి మళ్లించడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తల్లాడ సొసైటీలోని రైతులకు సకాలంలో యూరియా అందించాలంటూ డిమాండ్ చేశారు. రోజురోజుకు యూరియా కొరత పెరుగుతుండటంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మహబూబాబాద్ జిల్లా బయ్యారం పెద్ద చెరువు నిండి అలుగు పారుతుంది. దీంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చెరువు నిండి ప్రవహిస్తుండటంతో నిండుకుండను తలపిస్తుంది. ఇప్పటికే 17 అడుగుల నీరు చేరి పర్యాటక ప్రాంతాన్ని తలపిస్తుంది. 5 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు మసివాగు, పందిపంపుల వాగు నుండి భారీగా వరద నీరు చేరడంతో నిండుకుంది. ఇక ఏజెన్సీ ప్రాంతాల్లో కొన్ని గ్రామాలకు రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. చెరువు నిండి అలుగుపోయడంతో బయ్యారం మండలం రైతాంగం హర్షం వ్యక్తం చేస్తున్నారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా పల్లిమేలలో వర్షం బీభత్సం సృష్టించింది. 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు బూరుగూడెం అలాగే సర్వాయిపేట ప్రధాన రహదారిలో ఉన్న నల్లవాగు దగ్గర కల్వర్ట్ వద్ద రోడ్డు భారీగా కోతకు గురైంది. దీంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే దీనికి మరమ్మతులు చేయాలని ప్రయాణికులు కూడా డిమాండ్ చేస్తున్నారు.
గుంటూరు జిల్లాలో బైక్ దొంగల ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు. 51 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. 9 మందిని అరెస్టు చేసి వారి వద్ద మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నారు. నిందితులు నలుగురుపై కేసులున్నట్లు గుర్తించారు. నిందితులు బాపట్ల, గుంటూరు జిల్లాకు చెందిన వారిగా గుర్తించారు. 6 బయట వాహనాలు పార్కింగ్ చేయడం వల్లనే సులభంగా దొంగతనాలు జరుగుతున్నాయన్నారు పోలీసులు. కాలనీలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. చోరీ చేసిన వాహనాలను విడిభాగాలుగా తీసి అమ్ముకుంటున్నారు ఈ దొంగల ముఠా.
నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి కమిషన్ల కోసం నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులను అడ్డుకుంటున్నారని మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి అన్నారు. మాజీ మంత్రి నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి పనితీరును విమర్శించారు. ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి స్థానికుడు కాకపోవడం చేత నిర్మల్ నియోజకవర్గం పట్ల ఆయనకు ప్రేమ లేదని, అందుకే అభివృద్ధి పనులను అడ్డుకుంటున్నాడని ఆరోపించారు. 10 రోజుల్లో మెడికల్ నర్సింగ్ కాలేజీల భవనాల నిర్మాణ పనులను ప్రారంభించాలని, లేదంటే నిర్మల్ ఆర్డీఓ కార్యాలయం ఎదుట నిరసన చేపడతామని హెచ్చరించారు ఆయన.
నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మండలం మంథని గ్రామంలో వన మహోత్సవంలో ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి మొక్కలు నాటారు. గ్రామ సమస్యలపై సర్వసమాజ సభ్యులు ఎమ్మెల్యేకు వినతిపత్రం అందజేశారు. గ్రామంలో అంగన్వాడీ కేంద్రాలను అద్దె భవనాలు నిర్వహిస్తున్నామని, భవనాలు మంజూరు చేయాలని ఆయనకు అంగన్వాడీ టీచర్లు వివరించారు. దీంతో ఆయన సానుకూలంగా స్పందించారు. మొక్కలను నాటడానికి వన మహోత్సవం కోసం ప్రభుత్వం కోట్లు ఖర్చు పెడుతుందని, వాటిని ప్రజలు రక్షించాలన్నారు. చెట్లను నాటడం ప్రజలు మర్చిపోయి రాళ్లలో బ్రతకడానికి ఇష్టపడుతున్నారని అన్నారు. ప్రజాకర్ష పథకాలతో ప్రజల్ని ప్రభుత్వాలు సోమరిపోతులను తయారు చేస్తున్నాయని, కాబట్టి ప్రజలే ముందుకు వచ్చి చెట్లను నాటాలన్నారు.
ఇక రాష్ట్రంలో 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కుంటలు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. ప్రధాన రహదారులన్నీ జలమయమవుతున్నాయి. దీంతో ప్రజలు ఇళ్లకే పరిమితమవుతున్నారు. వర్షపు ముసురు వల్ల నిత్యావసర వస్తువులకు ప్రజలు బయటకు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. భారీ వర్షానికి ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ జరుపుతున్నారు. గత 3 రోజులుగా భారీగా కురుస్తున్న వర్షాలకు మణుగూరు సింగరేణి ఉపరితల బొగ్గు గనుల్లో 166 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది.
ఇక కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని అన్నమయ్య జిల్లా రాయచోటిలోని కోర్టు ప్రాంగణంలో భారత న్యాయవాదుల సంఘం న్యాయవాదులు నిరసనకు దిగారు. ఈ సందర్భంగా భారత న్యాయవాదుల సంఘం ఉమ్మడి కడప జిల్లాల అధ్యక్షుడు ఈశ్వర్ కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం chandrababu న్యాయవాదుల పరిరక్షణ చట్టం తీసుకొస్తామని అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని అమలు చేయలేదన్నారు. జూనియర్ న్యాయవాదులకు ప్రతి నెల గౌరవ వేతనం కింద 10,000 ఇస్తామని దాని ఊసే ఎత్తడం లేదన్నారు. న్యాయవాదులకు ఇండ్ల పట్టాలు ఇస్తామని చెప్పి దానిని పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
శ్రీకాకుళం జిల్లా బూర్జ ఎంపీడీఓ కార్యాలయంలో గుర్తు తెలియని వ్యక్తి ఇన్వర్టర్ బ్యాటరీలను దొంగిలించాడు. అయితే ఈ దొంగ తెలిసిన వ్యక్తిగానే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇన్వర్టర్ కోసం రాలేదని, ఏవైనా కీలక డాక్యుమెంట్లు దొంగిలించడానికి వచ్చినట్టుగా అనుమానం సైతం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, ఆఫీస్ కోసం తెలిసిన వ్యక్తిగా కూడా అభిప్రాయపడుతున్నారు. అయితే ప్రతిపక్ష వైసీపీ పార్టీ మాత్రం ఎంపీడీఓ ఆఫీసులో జరిగిన దొంగతనంలో ఏదో కుట్ర కోణం కూడా దాగి ఉందని పలు అనుమానాలు వ్యక్తం చేస్తోంది. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
పల్నాడు జిల్లా కారంపూడిలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, పల్నాడు జిల్లా అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందారెడ్డి పాల్గొన్నారు. అనంతరం కారంపూడి ఎస్సీ కాలనీలో సుపరిపాలన కార్యక్రమంలో పాల్గొన్నారు. సుపరిపాలనలో భాగంగా తొలి అడుగు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గత ప్రభుత్వంలో హత్య రాజకీయాలు తప్ప అభివృద్ధి కరువైందన్నారు. అన్ని వర్గాల ప్రజల సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.
ఖమ్మం జిల్లా కూసుమంచి జీళ్ల చెరువు గ్రామంలో శ్రావణ శుక్రవారం నాడు విద్యుత్ షాక్తో ఒక కోతి మృతి చెందింది. గ్రామ పంచాయతీ కాంప్లెక్స్ పై తిరుగుతుండగా విద్యుత్ షాక్ అక్కడికక్కడే మృతి చెందింది. దీంతో గ్రామస్తుల ఆధ్వర్యంలో ఆ వానరానికి ఘనంగా అంత్యక్రియలు నిర్వహించారు. గ్రామంలో ఊరేగింపుగా ప్రజలంతా పాల్గొని ఆ వానరానికి అంత్యక్రియలు నిర్వహించారు.
జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధి అల్విన్ కాలనీలో ఈ నెల 18న ఒక ఇంట్లో జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. విలాసాలకు అలవాటు పడి చోరీలు చేస్తున్న బేబీని అరెస్టు చేశారు. దొంగతనాలు చేయడమే వృత్తిగా భావించి గతంలో సైతం 2 కేసుల్లో బోరబండ పోలీసులకు చిక్కి జైలుకు వెళ్లిన ఘటనలు ఉన్నాయి. ఆమె వద్ద 23 తులాల బంగారం, 5 తులాల వెండి స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో టీడీపీ ఇన్ఛార్జ్ నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు పరిటాల శ్రీరామ్. మీ సమస్య మా బాధ్యత కార్యక్రమం ద్వారా ప్రజల నుంచి సమస్యలను స్వీకరించారు శ్రీరామ్. ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడమే ధ్యేయమన్నారు ఆయన. ఈ సందర్భంగా శ్రీరామ్ శివానగర్లోని శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సమీపంలో ఉన్న 7 కుళాయిల పార్కు వద్ద ప్రజలతో ముఖాముఖి నిర్వహించి వారి నుంచి అర్జీలు స్వీకరించారు.
ఆదిలాబాద్ జిల్లా నేరేడుగొండలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో సీజీఆర్ఎఫ్ చైర్పర్సన్ ఎరుకల నారాయణ, ఒక ఎస్సీ, ముగ్గురు డీఈలు, జేఈల ఆధ్వర్యంలో నిర్వహించిన విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదికకు భారీ స్పందన లభించింది. 3 మండలాలు బోత్, ఇచ్చోడ, నేరేడుగొండ మండలాలకు సంబంధించిన వినియోగదారులు పెద్ద సంఖ్యలో హాజరై తమ సమస్యలకు సంబంధించిన ఫిర్యాదులు అందించారు. ఇక ఈ 3 మండలాలకు సంబంధించిన అధికారుల పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయని, 40 రోజుల్లో సమస్యల సాధనకు కృషి చేయకపోతే సంబంధిత అధికారులపై తగు చర్యలు తప్పవని హెచ్చరించారు. వినియోగదారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని సూచించారు. జాతీయ కీటక జనిత వ్యాధుల నియంత్రణ కార్యక్రమంలో భాగంగా నిర్మల్ జిల్లా కుబీర్లో అధికారులు ర్యాలీ చేపట్టారు. మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వ్యాధులను వ్యాప్తి చేసే దోమల నివారణకు వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. వాడకుండా ఉంచిన పూల కుండీలు, రోళ్లు, పారేసిన కొబ్బరి బొండాలు, కూలర్లలో నీళ్లు నిలవకుండా ఉంచుకోవాలని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. సత్యసాయి జిల్లా పుట్టపర్తి జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ అధ్యక్షతన సమన్వయ సమావేశం జరిగింది. ఉమ్మడి జిల్లాల వాణిజ్య పన్నుల శాఖ జాయింట్ కమిషనర్ హేమ పాల్గొన్నారు. పన్నుదారుల నుండి జీఎస్టీ సక్రమంగా వసూలు చేయడానికి సంబంధిత శాఖాధికారులు కృషి చేయాలన్నారు. ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి ట్యాక్స్ పరిధిలోకి రాకుండా ఉన్న సంస్థలపై ప్రత్యేక నిఘా ఉంచాలని, ఒకవేళ ట్యాక్స్ పరిధిలోకి వస్తే వసూలు చేయాలన్నారు. ఈ నేపథ్యంలో రిజిస్ట్రేషన్ షేరింగ్ విధానాన్ని పరిశీలించాలని కలెక్టర్ సూచించారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ వర్సెస్ సిపిఐ నాయకుల మధ్య రగడ జరిగింది. రేషన్ కార్డుల పంపిణీ సందర్భంగా వేదిక వద్దకు వెళ్లిన కాంగ్రెస్ పార్టీకి చెందిన South Central Railway Board member Y శ్రీనివాసరెడ్డికి వ్యతిరేకంగా సిపిఐ నాయకులంతా తమ పార్టీ కండువాలతో వేదిక మీదకు వెళ్లారు. దీంతో ఎమ్మెల్యే కూనంనేని శ్రీనివాసరెడ్డిని కిందకి దిగమని చెప్పడంతో గొడవ కాస్త మొదలైంది. ఖమ్మం ఎంపీ రఘురామరెడ్డి సహకారంతో తాను సౌత్ సెంట్రల్ రైల్వే బోర్డు మెంబర్గా ఉన్నానని, ప్రోటోకాల్ ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం నూతనంగా ఇస్తున్న రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో తాను పాల్గొంటే ఇబ్బంది ఏమిటని ప్రశ్నించారు. దీంతో సిపిఐ కాంగ్రెస్ నాయకుల మధ్య వాగ్వాదం జరిగింది. సిపిఐ నాయకులను స్టేజ్పై ఉంచి మమ్మల్ని కిందకి దిగమని అనడం అన్యాయమని కాంగ్రెస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
నిర్మల్ జిల్లా ఖానాపూర్లో నిరుపేదలకు ప్రభుత్వం 415 డబుల్ బెడ్రూమ్లు మంజూరు చేశారు. సరైన లబ్ధిదారులను ఎంపిక చేయకపోగా ఉన్నతమైన వర్గాలకు డబుల్ బెడ్రూమ్లు మంజూరు చేశారని కొంతమంది జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం వల్లే ఇప్పుడు నిర్మల్ రెవెన్యూ డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాసరెడ్డి రెండు బృందాలుగా ఏర్పడి ఫిర్యాదు చేసి 32 మందిని ఎంక్వైరీ చేశారు. జిల్లా కలెక్టర్ ఇచ్చిన ఆదేశాలతో 32 మందిపై ఎంక్వైరీకి వచ్చామన్నారు. వారికి సంబంధించిన ఆధార్ కార్డు వంటి వివరాలను అడిగి తెలుసుకున్నామన్నారు.
ఇక నిర్మల్ జిల్లా భైంసాలోని పోలీసులు కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్, సిఐ గోపీనాథ్ ఆధ్వర్యంలో పోలీసులు ఇంటింటిని తనిఖీ చేశారు. సరైన పత్రాలు లేని 90 బైకులు, ఒక ఆటోను సీజ్ చేశారు. ప్రజలకు భరోసా కల్పించేందుకే పోలీస్ శాఖ నిరంతరం కమ్యూనిటీ కాంట్రాక్ట్స్ నిర్వహిస్తోందని ఏఎస్పీ తెలిపారు. సైబర్ మోసాలపై అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. అనుమానిత వ్యక్తులు సంచరిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు.
చందానగర్ మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దేవాలయాల్లో హుండీలను పగలగొట్టి డబ్బులు ఎత్తుకెళ్లారు దుండగులు. దీంతో ఆలయ అధికారులు పోలీసులకు సమాచారం అందించారు. క్లూస్ టీం ద్వారా ఆధారాలు సేకరించి దర్యాప్తు చేపట్టారు పోలీసులు. కాగా నెల రోజుల్లోనే 3 ఆలయాల్లో దొంగతనానికి పాల్పడ్డారు దుండగులు.
నేరాల నియంత్రణ కోసమే కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం చేపడుతున్నామన్నారు. ప్రజలు కార్డాన్ సెర్చ్ పట్ల భయపడాల్సిన అవసరం లేదని అవగాహన కల్పించడానికే కార్డాన్ సెర్చ్ నిర్వహిస్తున్నామన్నారు. తమ గ్రామాల్లో, కాలనీల్లో ఎక్కడెక్కడి నుంచి వచ్చిన కొందరు గుర్తు తెలియని వ్యక్తులు వాళ్ళంతా కూడా ఉంటూ ఉంటారని చెప్పారు. అలాంటి వారి గురించి తెలుసుకుని అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. సైబర్ నేరాలపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలన్నారు. అపరిచిత వ్యక్తుల నుంచి వచ్చే ఫోన్ కాల్స్, మెసేజెస్, లింక్స్ పై స్పందించొద్దన్నారు. యువత గంజాయి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, ద్విచక్ర వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని సూచించారు.
టైగర్ జోన్ ఆంక్షలు సడలించి జన్నారంకు భారీ వాహనాల రాకపోకలకు అనుమతించాలని కోరుతూ ఒక్కరోజు బంద్కు పిలుపునిచ్చి జేఏసీ పిలుపునిచ్చింది. అన్ని వర్గాల ప్రజలు, వాణిజ్య వ్యాపార సముదాయాలు, కుల సంఘాలు, ఆటో లారీ యూనియన్లు బంద్లో స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా 10 రోజులుగా ఆంక్షల సడలింపు కోరుతూ సామాజిక కార్యకర్త భూమాచారి ఆధ్వర్యంలో రీలే నిరాహార దీక్షలు అయితే కొనసాగుతున్నాయి. ఇక ఆ దీక్షా స్థలానికి అన్ని వర్గాల ప్రజలు చేరుకుని సంఘీభావం తెలుపుతున్నారు. కడప జిల్లా బద్వేలు ప్రాంతంలో నకిలీ పట్టాలు తయారు చేసే ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. మొత్తం 13 మందిని అరెస్టు చేశారు పోలీసులు. మరికొంతమంది పరారీలో ఉన్నట్టు వెల్లడించారు. ముఠా నుంచి నకిలీ పట్టాల తయారీకి ఉపయోగించే 14 రకాల వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. వాటిలో రెవెన్యూ కార్యాలయాలకు సంబంధించిన వివిధ రకాల సీళ్ల, వ్యవసాయ డిఫామ్ నమూనా చిత్రాలు స్వాధీనం చేసుకున్నారు. జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం వెంకటాపూర్ గ్రామానికి వర్షాకాలం వచ్చిందంటే ఆ ఊరికి వెళ్లేవారు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వెళ్లాల్సిన పరిస్థితి. కాస్త వర్షానికి ఆ ఊరికి వెళ్లే రోడ్డు బురదమయంగా మారి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. గ్రామస్తులు రోడ్డు బాగు చేయాలని బురదమయంగా మారిన రోడ్డుపై వరినాటు వేసి నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు మారినా మా గ్రామం రోడ్డు తలరాత మాత్రం మారడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు ప్రజలు. వర్షాకాలం వచ్చిందంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందన్నారు. ఎన్నేళ్లు గడిచిన నాయకులు మాటలు ఇవ్వడం తప్ప రోడ్డును బాగు చేసిన పాపాన పోలేదని ఫైర్ అయ్యారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ రోడ్డు దుస్థితిని బాగు చేయాలని కోరుతున్నారు.
నిర్మల్ జిల్లా ఖానాపూర్లోని ప్రమాదాల నుంచి తమను తాము కాపాడుకునేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందం అవగాహన కార్యక్రమం నిర్వహించింది. వరదల వల్ల ప్రమాదాలు, పిడుగులు పడేటప్పుడు, అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు, భూకంపాలు వచ్చినప్పుడు యాక్సిడెంట్లపై అవగాహన కల్పించారు. వరదల్లో చిక్కుకుంటే వాళ్ళని ఎలా కాపాడాలి అనే విషయంపై అవగాహన కల్పించారు అధికారులు.